ఖమ్మం జిల్లా ఖమ్మం మున్నేరు రిటైనింగ్ వాల్ కొరకు భూసేకరణ పురోగతి జరుగుతున్న రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు ఇరిగేషన్ రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించిన జిల్లా కలెక్టర్ ముజామ్మిల్ ఖాన్ జులై నెలలోపు ఎట్టి పరిస్థితుల్లోనూ పనులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసిన జిల్లా కలెక్టర్.
నలభై పాయింట్ కిందకి ఇస్తే మనకి అది రఫ్నెస్ వస్తుంది సార్.
ఒకసారి టెక్నికల్గా ఎక్స్ప్లెయిన్ చేసిస్తారా?
సో ఆ ఈ రోజు దాని how to test ఏంటంటే జియోలో కింద టూ ఉన్నాయా? టూ మీటర్స్ అండర్.
మీరు కౌంట్ చేసేది ఫ్రమ్
అక్కడ టెన్ మీటర్స్ రైట్,
అక్కడ టెన్ మీటర్స్ హైట్ వస్తుంది సార్, ఇంకా బ్యాలెన్స్ సెవెన్
టెన్ వస్తుంది, ఇంకా పోవాలి.
ఇంకా బ్యాలెన్స్ టోటల్గా స్ట్రెచ్ సార్, ఓపెన్ స్ట్రెచ్ టోటల్గా
సో నా టెక్నికలీ ఒకటి మొత్తం టెన్ లేపేసిన తర్వాత పక్కన చేయవచ్చా, లేకపోతే ఒక టూ మీటర్స్ లేపిన తర్వాత పక్కన
రివర్
ఇక్కడ
లేదు సార్. మన టోటల్గా యాక్చువల్గా అయితే ఈ ఏరియా ఉంటా మన వాగు వాగు ఉంది సార్, రెండు స్ట్రీమ్స్ మధ్యలో కానీ ఒక బ్లాక్ అనుకుంటాం
గారు, what is the worst thing that can happen to the retaining?
Forty five
ఒకటి అడుగుతున్నా, మొన్న అక్కడ ట్రెమర్ వచ్చింది ములుగులో.
అవాయిడ్ చేయడం కోసం ఏంటంటే మనం ట్రఫ్ పెట్టుకున్నాం సార్, జస్ట్ లైక్
డ్రైన్ ఒకటే వేరియబుల్.
అవును సార్.
ఇక్కడ డ్రైన్ విడ్త్ ఎంత
Six meters sir.
ఇక్కడ ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది, అప్పుడు థర్టీ సిక్స్ వచ్చింది. మొన్న వచ్చిన ఏంటంటే ఖమ్మంలో కూడా రెయిన్ఫాల్ పడడం వల్ల ఈ aqueduct sir.
Three point one two sir, that too at Keesara, not here. మన జిల్లా దాటిన తర్వాత.
అంటే మనకి మెజర్మెంట్ ప్లాన్ that you come up with. ఇప్పుడు ఇది వచ్చిన తర్వాత గాజు అవసరం లేదంటారా?
రమేష్.